Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తారు, పలానా లిక్కర్ కేసులో అరెస్టు చేస్తారు, లేదంటే పలానా ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారు అంటూ ఇలా రకరకాలుగా వార్తలు గడిచిన పదహారు నెలల కాలంలో మనకు చాలానే విన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద అవినీతి పరుడు, అవినీతి చేశాడు అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, జనసేనకు సంబంధించి కూటమి నేతలు కానీ కొందరు అక్కడిక్కడ మనకు ఆరోపిస్తూ కూడా మాటలు మాట్లాడిన వాళ్ళని చూసాం. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు అవకాశాలు ఉన్నాయా? కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్తో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి సత్సంబంధాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టుకు కేంద్రం కూడా మద్దతుగా ఉంటుందా అంటే, ఇటీవల chandrababu నాయుడు గారికి దేశ ప్రధాని చెప్పిన మాట వింటుంటే నిజంగా అసలు విషయం అర్థమవుతుంది. వాస్తవం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో andhra pradesh రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్రత్యర్థి కాదు. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనపై ఉన్న సిబిఐ కేసులు, ఈడీ కేసుల దృష్ట్యా గత పదకొండు ఏళ్లుగా బీజేపీతో స్పష్టంగా ఆయన దగ్గరగానే ఉంటూ వస్తున్నారు. అది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటి నుంచి మొదలైంది. ఇంకా తర్వాత కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి సెంట్రల్లో బీజేపీ వచ్చినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఉన్న సంబంధాలు అలాగే కొనసాగుతున్నాయి. ఇప్పుడు అదే ప్యాటర్న్ కూడా కొనసాగుతూ వస్తుంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బీజేపీ నేరుగా ఓడించలేకపోయింది. బీజేపీ, టీడీపీ, జనసేన ఈ ముగ్గురు కూటమి సహకారం ఇవ్వొచ్చేమో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నేరుగా బీజేపీ ఓడించలేదు. ఎందుకంటే బీజేపీకి సంబంధించిన స్టామినా చాలా వీక్గా ఉంటుంది. ఆంధ్రాలో ysrcpparty కి సంబంధించి దాదాపుగా లీస్ట్లో లీస్టే నలభై శాతం ఓటు బ్యాంక్ కలిగిన పార్టీగా ఉంది ఈరోజు. ఇది గమనించగలిగిన ఫ్యాక్టర్. తెలుగుదేశం పార్టీ జనసేనకు బీజేపీ సహకరించడం వేరు, బీజేపీ చేతిలో ఓడిపోవడం వేరు. అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యర్థి బీజేపీ కాదు, తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రత్యర్థిగా వైసీపీ బలంగా నమ్ముతుంది. బలంగా విమర్శలు చేసినా ఇంకోటి చేసినా టీడీపీ ఫోకస్డ్గానే వెళ్తున్నారు. అలాగే బీఆర్ఎస్కు కూడా, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్కు కూడా రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన ప్ర ప్రత్యర్థి బీజేపీ కాదు. అందువల్ల ఇండియా కూటమి అభ్యర్థి బీఆర్ఎస్ ఓటు వేయకపోయినా కొంత రీజనింగ్ ఉంటుంది. కానీ జనతా దళ్ విషయానికి వస్తే అక్కడ ప్రధాన ప్రత్యర్థి బీజేపీ అయినా కూడా వారు ఎందుకు బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయలేదనే ప్రశ్న వస్తుంది ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. కేవలం ఇప్పుడు మాత్రమే కాదు, కొద్ది వారాల క్రితం వచ్చిన బాక్స్ అమెండ్మెంట్ బిల్ విషయంలో కూడా బీజేపీ ఇదే తరహా వైఖరి తీసుకొచ్చింది. తమ రాజ్యసభ సభ్యులకు వాళ్లకు సంబంధించిన దాని ప్రకారం ఓటేయండి అని చెప్పింది. ఫలితంగా కొందరు బీజేపీకి సంబంధించి అనుకూలంగా, కొందరు వ్యతిరేకంగా ఓట్లేశారు. అప్పుడు సహజంగానే ఈ సందేహం వస్తుంది, బిజు జనతా దళ్ ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందని. ఇక్కడ రెండు కారణాలు. నవీన్ పట్నాయక్ ప్రభుత్వంపై అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఈ వ్యక్తిపైన. బీజేపీకి వ్యతిరేకంగా వెళ్తే వెంటనే సిబిఐలు, ఈడీలు రంగంలోకి దిగుతాయని అతనికి తెలుసు. అలా అయితే జనతాదళ్ మరింత బలహీనమవుతుందని, ఇది జగన్మోహన్ రెడ్డి గారి సమస్యలాగే మారుతుందనేదే కీలకంగా చెప్పొచ్చు. ఎలా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీ కాపాడుతుందో అదేవిధంగా నవీన్ పట్నాయక్ను కూడా బీజేపీ కాపాడుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతీయ పార్టీల సహకారం ఎప్పుడు అవసరమవుతుందో బీజేపీకి తెలియదు కాబట్టి.
జనసేన టీడీపీని పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ysrcpparty Andhra pradesh లోనే కాదు దేశంలోనే చాలా బిగ్ పార్టీగా అవతరించింది. తన బలం కానీ తన ప్రత్యర్థిగా ప్రత్యర్థిలో అధికారంలో ఉన్నప్పుడు కానీ ysrcpparty తీసుకున్న నిర్ణయాలు కావచ్చు. బీజేపీ ఈ ప్రాంతీయ పార్టీలను దూరం పెట్టొద్దు అన్న అభ్యండ ఆ గట్టి ఆలోచన వల్లే వీళ్ళపై ఎన్ని ఆరోపణలు వచ్చినా ఏమొచ్చినా న్యాయపరంగా వీళ్ళకు వీళ్ళపై కఠిన యాక్షన్కు రాజకీయ కక్షలో భాగంగా ఏదైతే అరెస్టులు చేస్తుంటారో అలాంటి అరెస్టులకు మాత్రం వీళ్ళపై చేసే ప్రయత్నం చేయడం లేదు, చేయబోను అని కూడా తాజాగా chandrababu నాయుడు గారితో చెప్పిందట. దేశ ప్రధాని స్వయంగా మోదీ గారే chandrababu నాయుడుకి ఈ విషయం స్పష్టత చేశారట. జగన్ జోలికైతే బీజేపీ సర్కార్ పోదు, ఎన్డీఏ సర్కార్ జగన్ను అరెస్ట్ చేయడం కానీ జగన్ను ఇరికించడం కానీ ఉండదు. పర్ఫెక్ట్గా మీ దగ్గర ఆధారాలు ఉంటే ఏదైనా ఉంటే ప్రజలకు చూపించి మీ రాష్ట్రంలో మీరు ఏమైనా చేసుకోవచ్చు, కానీ కేంద్రం నుంచి అయితే ఆ విషయాల్లో కానీ అలాంటి అంశాల్లో కానీ పట్టు ఉండదు మీకు అనేది మోదీ, దేశ ప్రధాని మోదీ పటాపంచలు చేశారట chandrababu నాయుడు గారు. ఇది గమనించదగిన ఫ్యాక్ట్. జగన్పై పదకొండేళ్లుగా సిబిఐ కానీ ఈడీ కేసుల్లో ఒక్క కదలికైనా వచ్చిందా? ప్రతిపక్ష నేతలైన అరవింద్ కేజ్రీవాల్ విషయంలో కానీ, మనీష్ సిసోడియా విషయంలో కానీ, హేమంత్ సోరెన్ విషయంలో కానీ, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విషయంలో కానీ చాలా వేగంగా కేసులు ముందుకెళ్ళాయి. అరెస్టుల పర్వం కూడా జరిగింది. ఆ తర్వాత బెయిల్లు వచ్చాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో పదహారు నెలలు తాను జైల్లో ఉండి వచ్చిన తర్వాత ఆ కేసులో కొలిక్కు రావడం లేదు, కనీసం ముందుకు పోవడం లేదు, మెల్లిమెల్లిగానే జరుగుతుంది. దీనికి ఎంత అవునన్నా ఎంత కాదన్నా కేంద్రం మద్దతు తెర వెనక ఉందన్న సత్యం ప్రతి ఒక్కరికి తెలిసిన వాస్తవమే. తెలుగుదేశం పార్టీ అప్పట్లో ఎన్డీఏలో భాగంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆ తర్వాత కూడా B J P all India leadership Modi, Amit షాలు స్పష్టంగా chandrababu నాయుడుకు ఒక విషయం చెప్పారు. మేము మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిపై చర్యలు తీసుకోబోము, మీరు రాష్ట్రంలో ఏం చేసుకుంటారో చేసుకోండి, అది మాకు సంబంధం లేదు అనేటట్టుగా. అదే ఫార్ములా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొనసాగుతుంది. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో బీజేపీకి సొంత మెజారిటీ ఉంది, సొంత బలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ పరిస్థితి స్పష్టంగా లేదు అని చెప్పొచ్చు. బీజేపీకి సొంతంగా మెజారిటీ లేదు, ఓ జేడీయూ ఓ టీడీపీ మద్దతు అవసరమైంది. అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా బీజేపీ జగన్పై చర్య తీసుకోవడం అసాధ్యమైంది. ఇదే బంధం ఎంత గట్టిదో దీన్ని బట్టి అర్థ అర్థమవుతుంది. ప్రాంతీయ పార్టీల బలం జగన్మోహన్ రెడ్డి గారి బలం కాదు, ప్రాంతీయ పార్టీల బలం మోదీ గారు విశ్వసిస్తున్నారు కాబట్టి ఆ బలాన్ని అలా కొనసాగించాలని అనుకుంటున్నారు కాబట్టి ఆ విషయాల్లో వేలు పెట్టే దానికి కేంద్రం సిద్ధంగా లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇక అలాగే ఒడిశాలో కూడా అదే పరిస్థితి. బీజూ జనతాదళ్ ప్రధాన ప్రత్యర్థి అయిన బీజేపీ ఇప్పటి వరకు ఒక చర్య కూడా తీసుకోలేదు. ఎన్నికల్లో అవినీతి ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చినా కూడా కేంద్రం నుంచి ఒక్క కదలిక లేదు. తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి. బీ తెలంగాణలో ఇంచుమించు ఇదే పరిస్థితి. పొద్దున్న లేస్తే బీజేపీ పార్టీ ప్రతిరోజు కేసీఆర్పై అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. కానీ కేసీఆర్ లేదా ఆయన కుటుంబంపై ఒక్క లీగల్ చర్యనైనా తీసుకున్నారా అంటే లేదు.
అందుకు రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఓ కాళేశ్వరం కేసు మోడీ కోర్టుకు తీసుకెళ్లారు, ఇప్పుడు తెలిసిపోతుంది నిజ చర్య ఏంటో అంటూ అంటూ చెప్తున్నారు. ఇకే ఇదే స్ట్రాటజీ ఒడిశాలో కూడా నడుస్తుంది. నవీన్ పట్నాయక్పై ఆరోపణలు చేస్తారు, ఇక్కడ కేసీఆర్పై చేస్తారు, కానీ కేసులు మాత్రం లేవు. ఎందుకంటే ఈ ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు బీజీ బీజేపీకి అవసరమవుతాయో తెలియదు. ఇవే కాకుండా ఇండియా కూటమిలో ఉన్న డిఎంకేపై కూడా బీజేపీ దా దాడి చేయలేం లేదు. టూ జీ కుంభకోణంలో క్లీన్ షిట్ ఇచ్చేశారు. ఎందుకంటే డిఎంకేతో రేపు బీజేపీ పని పడుతుందేమో అన్న లెక్క ప్రకారం. తాజా ఉదాహరణ ఏంటంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో డిఎంకే సభ్యుల్లో పది మంది బీజేపీకి అనుకూలంగా ఓట్లేశారు. అలాగే నవీన్ పట్నాయక్ ప్రభుత్వంలో పనిచేసిన సీనియర్ అధికారుల మీద బీజేపీ అప్పట్లో అవినీతి ఆరోపణలు చేసింది. కానీ తర్వాత తమ ప్రభుత్వంలో వారికి మంచి అపాయింట్మెంట్లు ఇస్తూ ముందుకెళ్తుంది. ఇది అసలు సిసలైన రాజకీయమే. ఇక్కడ భేద అభిప్రాయాలను పక్కన పెడితే కేవలం బీజేపీ ఓన్లీ రాజకీయం మాత్రమే చూస్తుంది. ముఖ్యమైన రాజకీయ కారణం ఒడిశాలో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా క్లీన్ చేయడం, కాంగ్రెస్ ముక్త ఒడిశా చేయడం, అది బీజేపీ బిజు జనతా దళ్కి కూడా లాభదాయకం. ఇక ఈ రకంగా అడుగులు వేస్తున్నారు కాబట్టి ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలనేది బీజేపీ చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తూ ముందుకెళ్తుంది. ఇక్కడ క్లియర్గా ఒక పాయింట్ andhra pradesh విషయానికి వస్తే ఏంటంటే కేంద్రం సపోర్ట్ అయితే జగన్ అరెస్టుకు ఉండదు. కేంద్రం సపోర్టు లేకుండా కేంద్ర నిర్ణయ పెద్దలు సక్సెస్ఫుల్ నిర్ణయం లేని దశలో chandrababu నాయుడు కా chandrababu నాయుడు గారు కూడా అలాంటి సాహసాలు చేయబోరు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయడం కానీ, ఏదో ఒక కేసు అంటిపెట్టడం కానీ ఇలాంటివి చేయకపోగా మీడియా అటెన్షన్ మాత్రం విధ్వంసం ఎక్కడ జరుగుతుందో chandrababuకు బాగా తెలుసు కాబట్టి ఆ విధ్వంసం జరిగే చోట పేరు ప్రఖ్యాతలు కరిగిపోయే కార్యక్రమం చేస్తూ పదే పదే అడ్వర్టైజులు, మీడియాలో అటెన్షన్లు పెంచడం, మీడియాలో ఏదో జరుగుతుందన్న ఊహాగానాలను తెరపైకి తేవడం లాంటి చర్యలు చేయవచ్చేమో కానీ నేరుగా జగన్ అరెస్ట్ చేయడం కానీ జైలుకు పంపడం కానీ ఇలాంటి సపో ఇవైతే జగన్మోహన్ రెడ్డి గారికి చెయ్యరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే సొంతంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో లేదు, కూటమి భాగ్యస్వామ్యంగా అధికారంలో ఉంది కాబట్టి ఈ పనికి ఈ చర్యలకైతే వాళ్ళు ఒప్పుకోవడం లేదనేది సత్యంగా అర్థమవుతున్న విషయం. ఏదేమైనా ధర్మంగా ముందుకు అడుగులు వేసినప్పుడు ఆ ధర్మమే నిన్ను ధర్మంగా రక్షిస్తుందన్నమాట. ఇందుకే ఏదో ఒక రోజు ఏదో ఒక మంచి ఎక్కడో చోట కనపడుతుంది, ఎక్కడో చోట కాపాడుతుంది అంటే ఇంతకన్నా ఉదాహరణ మరొకటి లేదు. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత అన్యాయపు కేసులు పెట్టి ఏకంగా పదహారు నెలల పాటు జైల్లో ఉంచిన వ్యక్తి chandrababu, సోనియా గాంధీ లాంటి వ్యక్తులు. మళ్ళీ ఈరోజు కూడా అదే పరిస్థితికి రావాలని చూస్తున్నారు. కానీ ఇలాంటివి ఏవి కూడా వర్కౌట్ కావు అనేది క్లియర్గా అర్థమవుతున్న సత్యం.